ఈ రోజు ఇక్కడ మా సెకండ్ డే. మేము ఇక్కడ కొండ కింద ప్రాంతానికి అయితే వచ్చేసినాము. దారిలో ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నింది. వేరే ఫ్యామిలీ అయితే వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు మేము కూడా ధైర్యం చేసి కిందికి అయితే దిగినాము. కాకపోతే చాలా డేంజర్ అన్నమాట. చాలా అంటే చాలా గుంతలు ఉన్నాయి. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడు మేము మెయిన్ పాయింట్కి అయితే వచ్చేసినాము, చాలా ఎత్తైన కొండ ప్రాంతానికి. ఈ ప్రాంతానికి రావాలంటే ఖచ్చితంగా బస్సులోనే రావాలా, టికెట్ తీసుకొని. ఈ ప్రదేశం మనం చూడాల్సిన మెయిన్ పాయింట్ వచ్చి నేచరేనండి, ఏం లేదు అసలు. కొండ పైకి ఎక్కి కొండపై నుంచి మనము చూస్తే ఎంజాయ్ చేయడము. ఇంకా క్లౌడ్స్ అయితే మన దగ్గరకు వస్తాయన్నమాట. ఆ క్లౌడ్స్ని చూస్తూ తనని తాకుతూ మనం అయితే మనం బాగా ఎంజాయ్ చేస్తాము. మా పాప చెప్పులు వేసుకోకుండా రన్నింగ్ అన్నమాట. ఒరే చెప్పులు వేసుకోమంటే అప్పుడు చెప్పులు వేసుకునింది. వీడు రన్నింగ్ చేస్తున్నాడు కదా మా తమ్ముడు. ఇప్పుడు వీడికి కోటి రూపాయలు ఇస్తాన్రా ఆగు అంటే కూడా ఆగడు వీడు అసలు. ఆ పక్క ఎదురుగా కనిపిస్తుంది కదా వాష్రూమ్ అన్నమాట. వాడైతే ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలి అసలు. అయినా మా పిల్లలు చూసారు కదా, చాలా హ్యాపీగా కూల్గా అయితే నడుచుకుంటూ వస్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి మేమైతే అస్సలు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట వెళ్ళడము. నేచర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. నడిచి నడిచి మా చిన్న పాపకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. మా హస్బెండ్ అయితే ఉప్పు మూట ఇలా ఎత్తుకున్నారన్నమాట. ఇంకా నా వల్ల కాదురా అనేసి మళ్ళీ కిందికి దింపేసి భుజాల మీద అయితే ఎత్తుకున్నారు ఈయన. ఎత్తుకొని ఇంకా వాకింగ్. ఇంకా మనం కిందికి వెళ్ళాలంటే సేమ్ బస్ అన్నమాట. కిందికి వెళ్ళేసి మనం బస్ ఎక్కితే మనం ఎక్కడ ఎక్కినామో అక్కడే మనల్ని అయితే దింపేస్తుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే, చాలా హ్యాపీ అన్నమాట. బాయ్.